రెండు వేల ఇరవై నాలుగులో పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ఇప్పటి వరకు పెన్షన్లను ఇవ్వకపోవడం శోచనీయమని పెన్షన్దారులు ఆందోళన వ్యక్తం చేశారు. పటాన్చెరులోని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఆఫీస్ వద్ద స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు మూడేళ్ల కాల పరిమితి పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. దానిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు పదవి విరమణ పొందారు. పదవి విరమణ పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం నుండి లభించే జీపీఏ పెన్షన్స్ తదితర బెనిఫిట్స్లను పొందలేకపోతున్నారని తెలిపారు. రిటైర్ అయిన ఉద్యోగస్తులు డబ్బులు వస్తాయన్న ఆశతో అప్పులు చేశారు. అలా అప్పులు చేసి మరణించిన వారిలో ఇరవై ఆరు మంది ఉండడంతో ఈ రోజు వారి కుటుంబం రోడ్డున పడిన దుస్థితి నెలకొందన్నారు. పెన్షన్దారుల పెన్షన్లపై కొంతమంది బ్రోకర్లు ఆశ చూపి మేము వచ్చేలా చేసి ఇప్పిస్తామని మాయమాటలు చెప్పడంతో మోసపోతున్నారని వారు అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని దళారుల చేతికి పోకుండా నేరుగా ప్రభుత్వమే ఇచ్చేలా ఏర్పాటు చేయాలని కోరారు. నేడు జరిగే కేబినెట్ సమావేశంలో పెన్షన్దారుల విషయాన్ని కూడా వెల్లడించాలని ప్రభుత్వాన్ని పెన్షన్దారులు కోరారు.
యూనిటీ, సంగారెడ్డి పెన్షనర్ల యూనిటీ, సంగారెడ్డి పెన్షనర్ల యూనిటీ, సంగారెడ్డి పెన్షనర్ల యూనిటీ. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్.
మిత్రులు మన ఆహ్వానం మేరకు ఈరోజు మనం ఈ నిరసన కార్యక్రమం జరుపుతున్నామని చెప్పేసి రావడం జరిగింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నవంబర్ పదహారు నైంటీ ఫైవ్న ఈ ఈపీఎఫ్ పెన్షన్ అనేది ఒక మోసపూరితమైన ఉద్దేశంతో మన కార్మికుల పట్ల రుద్దడం జరిగింది. దీని విషయంలో వాళ్ళు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి అయింది. కాబట్టి మనం రెండు వేల ఎనిమిది నుంచి మన ఆల్ ఇండియా పెన్షన్స్ అసోసియేషన్ తరఫున ఇచ్చిన పిలుపు మేరకు మనం ఈ పిఎఫ్ ఆఫీస్ ముందు విద్రోహ దినం అని చెప్పేసి పాటించడం జరుగుతుంది. ఈరోజు పదిహేడవ తేదీ, నిన్న మొన్న హాలిడే ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ పిఎఫ్ ఆఫీస్ ముందు మాట్లాడడం జరిగింది. మన అనేక సమస్యల గురించి పిఎఫ్ ఆఫీసర్తో మనం మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండంకి ఆయన సరైన రెస్పాన్స్ ఇచ్చిండు. ఈ విషయాలు మనం ఏదైతే చెప్పామో అది సెంట్రల్ పిఎఫ్ కమిషనర్కి, గవర్నమెంట్కి పంపిస్తామని చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు ఏదైతే పెన్షన్ మనకి ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలతో ఈ రోజుల్లో ఉన్న ధరలను బట్టి మనం బతికే పరిస్థితులు లేము. మెడికల్ ఫెసిలిటీస్ కూడా తీసుకునే పరిస్థితులు లేము. కాబట్టి మన కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్తూ, అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే వచ్చిందో ఆగస్టు పదహారు టూ థౌజండ్ సెవెంటీన్ అది ఇంప్లిమెంట్ చేయడంలో వెనుకబాటు చేసి తర్వాత నవంబర్ ఫోర్త్ వచ్చిన జడ్జిమెంట్ కొంతమందికి మాత్రం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ కార్మికులందరికీ ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిందో అది అమలు చేయాల్సిన అవసరం ఈపీఎఫ్ డిపార్ట్మెంట్ మీద, ఈ ప్రభుత్వం మీద బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, డెఫినెట్గా మన సమస్యల పట్ల మనం ఇదే విధంగా మనం సాల్వ్ అయ్యే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మన మీడియా మిత్రులకి ఈ విషయం తెలియజేస్తాం.
జనరల్ సెక్రటరీ బి రామారావు, వైకుంఠరావు గారు ఇప్పుడు దాకా మాట్లాడారు, ప్రెసిడెంట్, మా జిల్లా ప్రెసిడెంట్.
నా పేరు చెప్పు, వైకుంఠ మాట్లాడు.
నిన్నటితో ముప్పై సంవత్సరాలు గడిచిపోయింది మా పెన్షన్ అగ్రిమెంట్ జరిగి సుప్రీంకోర్టులో. ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఒక్క రూపాయి పెంచకుండా ఇంతవరకు ఇంతవరకు కూడా మాకు ఈ బీజేపీ గవర్నమెంట్ పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింది, కానీ ఒక్క రూపాయి కూడా మాకు ఇటువంటి పెంచలేదు. మూడు వేలు రెండు వేల రూపాయలతోనూ వెయ్యి రూపాయలతో బతకాలంటే ఎవరి వల్ల అవుతుంది? కొన్ని లక్షల కోట్ల రూపాయలు మా డబ్బులు మా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఆ డబ్బులతో మాకు ఎంత తొమ్మిది వేల రూపాయలు మినిమం పెన్షన్ ఇవ్వచ్చు, అంతకంటే ఎన్ని ఎక్కువ ఇవ్వచ్చు. కానీ మా డబ్బులన్నీ ఏమైపోతున్నాయి అనేది అందరికి కూడా పెద్ద గందరగోళంగా ఉంది. ఈరోజు ముప్పై సంవత్సరాల నుంచి ఆందోళన చేస్తున్నా కూడా ఇప్పుడు వరకు కూడా పెన్షనర్స్ని, ఈ పీపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్స్ని, కార్మికులకి సంబంధించిన పెన్షనర్స్ని చాలా ఇబ్బందులు పాలు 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 చేస్తున్నారు. అసలు పెన్షన్స్ తొమ్మిది వేల రూపాయలు కావాలని చెప్పేసి రెండు వేల ఎనిమిది నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఎన్నో ధర్నాలు చేస్తున్నాం, ఢిల్లీలో కూడా ధర్నాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు మేము కమిషనర్ ఆఫీస్కి వచ్చి విద్రోహ దినం పాటించి ఆయన అన్ని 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 విషయాలు కూడా సెంట్రల్ గవర్నమెంట్కి తెలియపరచమని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. Thank you. Supreme court judgement ఇచ్చినా కూడా అందరికీ అమలుపరచట్లేదు, అది కూడా అమలుపరచాలని కోరుతున్నాము. కొన్ని పే అనాలిసిస్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది కొంతమంది ఎవరైతే సస్పెండ్ అయ్యారో వాళ్ళకి కూడా డబ్బులు కట్టినా కూడా వాళ్ళకి కూడా ఇంతవరకు అగ్రిమెంట్లో రావటం లేదు, అయ్యర్ పెన్షన్ రావటం లేదు. వాళ్ళకి కూడా అయ్యర్ పెన్షన్ రావాలి, కంపల్సరీగా ఇస్తాం ఇవ్వమని అడిగాం కమిషనర్ సాబ్ని. అందుకని అందరిని అందరు అందరికీ న్యాయం చేయమని ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని, ఆర్సీ గుప్తా జడ్జిమెంట్ని, మొన్న ఇరవై రెండు నవంబర్ ఇచ్చిన జడ్జిమెంట్ని పూర్తిగా అమలుపరచమని చెప్పేసి.